హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు గొంగూర పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గొంగూర పచ్చడి చేస్తే 3 నెలల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ వంట నూనె కానీ వేసుకొని తింటే ఈ పచ్చడి ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను గోంగూర 5 కట్టలు తీసుకున్నానండి. అది కడిగి ఆరబోసుకోవాలి. ఆకులని ఓల్చుకొని ఆరబెట్టుకోవాలండి గోంగూర. అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 10 tablespoons or 5 tablespoons oil వేసుకొని దాంట్లో గోంగూర వేసి ఇక్కడ మూత పెట్టి మగ్గించుకోవాలండి. మగ్గితే ఏంటంటే ఎక్కువ వేగితే దానిలో ఉన్న తేమ పోతుంది, మంచిగా వేగుతుందండి గోంగూర అనేది. ఇప్పుడు గోంగూర వేగింది, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందామండి. ఒక 5-6 కట్టలకి ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీరు స్పైసీ తినేదాన్ని బట్టి ఎక్కువ స్పైసీని ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా ఒక 25 అలా ఎండుమిర్చి తీసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే 10 to 20 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. దీంట్లో ఇదే బాండీలో ఆయిల్ వేసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు కూడా మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇవి కొంచెం చల్లారాలి, పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాలండి. ఈ ఎండుమిరపకాయల్ని ఎక్కువగా వేయించకూడదండి, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఎక్కువ వేగితే ఏంటంటే మాడిపోతుంది, పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మనం పోపు దినుసులు చూసుకుందామండి. ఇక్కడ ఎండుమిర్చి, పోపు దినుసులు, వెల్లుల్లి ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి తీసుకోవచ్చండి, లేదా వెల్లుల్లి స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నానండి నేను. ఎండుమిర్చి అండ్ సాల్ట్, పసుపు, మెంతి పొడి ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇదే పౌడర్లో గోంగూర వేసుకోవాలండి. గోంగూర కూడా వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. దీంట్లోనే ఇక్కడ చూపిస్తున్న విధంగా గోంగూరను కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనం బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి కూడా. వెల్లుల్లి ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చండి. ఇక్కడ వెల్లుల్లి కూడా వేసుకొని మొత్తం వేయించుకోవాలి. వేయించుకొని గొంగూర పచ్చడి ఒక బౌల్లో తీసుకోవాలండి. ఈ పచ్చడిలో ఈ పోపుని మొత్తం దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చండి. ఇలా చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా 3 నుంచి 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఏది తడి స్పూన్స్ పెట్టకూడదు, వాటర్ అనేది తగలకుండా ఉంటే గ్లాస్ జరీలో ఫిక్స్ చేసేసుకుంటే ఈ పచ్చడిని ఖచ్చితంగా నిల్వ ఉంటుంది, పాడవ్వకుండా. మీరు కూడా ఒకసారి ఇలా ఈ పచ్చడిని ట్రై చేయండి. గోంగూర ఎప్పుడైనా కొంచెం ఎండబెడితే 1 డే మొత్తము మంచిగా ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఒక బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా న్యూ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈ గొంగూర పచ్చడి కావాలి అంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. ఆర్డర్ చేసుకుంటే గొంగూర పచ్చడి మీకు వస్తుంది. Thank you అండి నా వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ.